గురువుగారు, మనం గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత చాలామంది అంటారు, గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు, మీరు వెళ్ళి వచ్చింది గుడికే కదా, కొద్దిసేపైనా ఇంట్లో అలా ఉండాలి, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు అనేసి అని అంటారు. అంటే మనము రోడ్స్ అవి ఇవి తిరుగుతూ వస్తాం కదా, సో కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి రావడం వల్ల ఏమైనా పాపం కలుగుతుందంటారా, లేదంటే నష్టం ఏమైనా కలుగుతుందంటారా?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్య నమః, శ్రీ కొల్లూరు మూకాంబికై నమః. వాస్తవానికి ఎప్పుడైనా కూడా ఆలయంలో అనేటప్పటికీ ఇక్కడ మనకు ఉపాలయాలు, ఆలయాలు, విష్ణు ఆలయం, వైష్ణవ ఆలయం రెండు ఉంటాయి.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నవంటి ఆలయాలన్నీ కూడాను మనం తాకి వస్తాము, శివుని తాకి వస్తాము, చేసి వస్తాము. కాబట్టి కాళ్ళు కడుక్కొని ప్రోక్షణ చేసుకుని రావాలి అని ఒక సిద్ధాంతం ఉంది.
అవును.
విష్ణు ఆలయంలో ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారికి సహస్రనామానం, తులసి పూజ చేసుకొని తిరిగి వచ్చేటప్పటికి అది కాలు కడుక్కోకుండా లోపలికి రావాలని ఒక సిద్ధాంతం ఉంది. ఈ రెండిట్లో ఎందుకు వ్యత్యాసం కనపడుతుంది? ఇప్పుడే ఎప్పుడైనా కూడా మీరు శివాలయానికి వెళ్ళారంటే అక్కడ స్వామివారికి, ఆ నందీశ్వరుడికి, పార్వతీదేవికి, అక్కడ ఉన్నవంటి గణాదేవతలకు అందరికి అర్పించినవంటి prasadam ఏదైతే ఉందో తిరిగి పూజారి మీకు ఇచ్చినా మీరు అక్కడే తిని అక్కడే విసర్జించాలే తప్ప అది ఇంటికి తీసుకురాకూడదు.
ఓకే. శివాలయంలో.
shivalayam ఎందుకు అప్పుడే లయకారకుల్లో వాళ్ళు ఉంటారు, సృష్టి కారణంలో వాళ్ళు జన్మిస్తారు.
ఓకే. ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది గురువుగారు. అంటే శివాలయానికి వెళ్ళిన తర్వాత prasadam అక్కడిస్తే అక్కడే తినేసుకొని మనం ఇంటికి రావాలి అనేసి అని చెప్పారు. అంటే మనకి నెక్స్ట్ మంత్ చూసుకున్నట్లయితే శివరాత్రి వస్తుంది. చాలామంది శివమాల వేసుకుంటారు. అంటే అంటారు శివమాల వేసుకున్న తర్వాత అయినా కానీ prasadam ఎవరైనా ఇస్తే తీసుకోవాలి తప్పించి అడిగి తీసుకోకూడదు అనేసి అని అంటారు. ఎందుకని గురువు గారు?
ఎందుకంటే శివాలయమే ఒక శ్మశానం.
ఓకే.
శివాలయము శ్మశానం.
శ్మశానం.
అక్కడ వాయినాలు ఇచ్చుకోవడాలు కానీ పుచ్చుకోవడాలు ఉండవు.
ఓకే.
అక్కడ కేవలము భస్మం ధరించి భస్మం తిరిగి ఇవ్వటమే జరుగుతుంది.
ఇస్తే ఓకే.
శివాలయంలో ఎప్పుడైనా కూడా అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర నాకు ఐశ్వర్యం ఇయ్యి, నన్ను కోటీశ్వరుని చెయ్యి, నన్ను అపర కుబేరును చెయ్యి அப்படின்னு ఎప్పుడు కూడా చెప్పకూడదు.
అటువంటి ప్రార్థన చేయకూడదు. నాకు ముక్తిని ప్రసాదించు, భుక్తిని ప్రసాదించు, ఇతరులకు పెట్టేవంటి ఒక శక్తిని ప్రసాదించు మొత్తం మొక్కాలి.
ఓకే.
ఆరోగ్యాన్ని ప్రసాదించు. అందుకే ఆయనని ప్రతిరోజు కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు ప్రేక్షకులంతా. త్ర్యంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవి వందనా మృత్యో మృత్యుక్షీరమామృత అని ఈ రకంగా స్వామివారిని మృత్యుంజయ మంత్రంతో పోలుస్తారు. ఎందుకంటే మృత్యుదేవతకి అతీత దేవత, మృత్యుదేవతలకి అతీత దేవత, ఆయన ఆ దేవతలకి అధిపతి.
ఓకే. అతిథి దేవత.
ఆయనను ప్రార్థించడం, శివుని ఆరాధించడం వల్ల మృత్యు అనేది దగ్గరికి రాదు. అందుకని శివాలయంలో కాశీకి వెళ్ళినా, ఎక్కడైనా శివక్షేత్రానికి వెళ్ళిన తర్వాత అక్కడ 9 రోజులు రాత్రి నిద్రిస్తారు. 9 రోజులు రాత్రి నిద్రించడం కారణం ఏంటి அப்படிనే, 9 మాసాలు గర్భణములో నివసిస్తారు కదమ్మా, ఆ దోషం ఏమైనా ఉంటే తొలగిపోతుందని చెప్పి ఆ కొన్ని క్షేత్రాల్లో 9 రాత్రులు నిద్రిస్తారు.
అవును. ఓకే. 9 రాత్రులు నిద్రించడం వెనుక ఉన్న అంతర్యం ఇదండి.
ఇది అందుకంటే అది కేవలము శివక్షేత్రంలోనే, అది శ్మశానం వాటికలో ఉంటారు కాబట్టి అక్కడ నిద్రించడం వల్ల సకల దోషము పోతుంది, సకల దరిద్రము తొలగిపోతుంది, సకల శనిపీడ తొలగిపోతుంది, సకల రాహు కేతు దోషాలు తొలగిపోతాయి.
ఓకే.
అందుకే కాళహస్తిలో ఇప్పుడు కూడా స్వామివారికి రాహుకేతు పూజలు చేసి చాలా విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారు. అది కూడా ఆదిగురు శంకరాచార్యులు వాళ్ళు మొదలుపెట్టినటువంటి ఆచారం అది. ఎక్కడ? కాళహస్తిలో.
అవును.
కాళహస్తిలో రాహుకేతు పూజను మొదలుపెట్టించిందే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. వారు పెట్టినటువంటి పరంపర ఆచారం వరకే అక్కడ కూర్చున్నటువంటి దక్షిణామూర్తి వారి ఒక సంస్కృతితో, సాంప్రదాయంతో అక్కడ పూజ పురస్కారాలన్నీ జరుగుతారు. కాబట్టి ఈ ఆలయంలో మీరు ప్రవేశించిన తర్వాత మీరు శివాలయానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అక్కడి నుంచి ప్రసాదాలు ఏమి తీసుకురావద్దు, కేవలం భస్మం తప్ప
ఓకే. అసలు ప్రసాదాలు కూడా తెచ్చుకోవాలి.
తీసుకోకూడదు. అది అక్కడే మనం తినే విసరించాలే తప్ప మనం ఇంటికి తీసుకురాకూడదు.
ఓకే.
అక్కడ ఇచ్చేవంటి విభూతిని మాత్రం ఇంటికి తీసుకురావచ్చు.
అంటే అలా ప్రసాదాలు మనం ఇంటికి తీసుకురావడం వల్ల అది దేనికి పాపంగా భావిస్తుంటారంటారా గురుగారు?
పాపం పుణ్యం అని కాదండి, అక్కడ సామెత మనకు విష్ణు పురాణంలో చెప్పడం అంటే పెద్దలు చెప్పేవంటే
సామెత. అంటే అలా తీసుకొని రావడం వల్ల ఏదైనా జరుగుతుందంటారా?
అంటే ఒకటి ఏంటంటే శివాలయంలో భూతగణాలు ఎక్కువ ఉంటాయి,
ఓకే. భూతగణాలు.
అవి వెంబడి పడతాయి అనేసి ఒక సిద్ధాంతం. అంటే మనకు కావాల్సినటువంటి పని కూడా అడ్డగం ఇస్తుంటాయి.
ఓకే. మనం ఏదైతే అనుకుంటామో సో దానికి అడ్డంకి వస్తుంది.
అది అంటే నాకు కావాల్సిన ఆహారం కూడా నువ్వే లాక్కపోతున్నావురా రే, నిన్ను వదిలిపెడతాను அப்படின்னு అవి పీక్కొని తింటాయి.
ఓకే.
ఆయన చుట్టూ ఉన్నవి అవే కదమ్మా.
అవును.
మహావిష్ణువు చుట్టూ దేవతలు ఉంటారు, శివుడి చుట్టూ దయ్యాలు ఉంటాయి, ప్రేతాత్మలు ఉంటాయి.
దేవతలు ఉంటారు.
కాబట్టి అక్కడ ప్రసాదాలు కానీ అవిటికి ఎగబడుతుంటాయి. పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం వరకు 9 నవగ్రహాలు శివుడికి శివుడెదురుగా నిలబడి నా ఈరోజు నా కర్తవ్యం ఏమంటే నవగ్రహాలు వేడుకుంటారు.
మనం నవగ్రహ చుట్టూ తిరుగుతాం కదమ్మా, వాళ్ళంతా శివుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవునవును. ఓకే.
ఉదయం లేచిన మాకేం పని, ఎవరిని పట్టుకోవాలి, ఎవరు చేయాలి, ఏదైనా మాకు సలహా చూపించమనేసి ఆ శివుని ప్రార్థిస్తుంటారు. అందుకే శివాలయానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాలు కడుక్కోవాలి, విష్ణు ఆలయానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అట్లాగే లోపలికి రావాలి అని రెండు సిద్ధాంతాలు మనకు కనపడుతుంది.
ఓకే. ఓకే.
విష్ణు ఆలయానికి వెళ్ళి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి ఆలయం ఉంటుంది కాబట్టి కాలు కడిగితే లక్ష్మి పోతుందని కడగకూడదు అంటారు.
అదే సాధారణంగా అయితే ఎవరికి తెలియదు, గుడికి వెళ్ళి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు అనేసి అని అంటారు. బట్ ఇప్పుడు ఈ షో ద్వారా ప్రేక్షకులకి చాలామందికి తెలుస్తుంది, శివాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి అన్నదైతే తెలుస్తుంది. Thank you గురువు గారు.
సర్వే జనం సుఖినో భవంతు.